వార్తలకు పునఃస్వాగతం. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు గ్యారంటీల పేరుతో రాష్ట్ర ప్రజలను మాయ చేసిందని బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు, కేంద్ర మంత్రి జి కిషన్ రెడ్డి అన్నారు. రంగారెడ్డి జిల్లా మహేశ్వరం మండలం అమీర్పేటలో బీజేపీ గావ్ చలో పల్లెకు పోదాం అభియాన్ కార్యక్రమంలో కేంద్ర మంత్రి పాల్గొన్నారు. ఈ సందర్భంగా డ్వాక్రా మహిళా సంఘాలతో సమావేశమయ్యారు.
పట్టించుకోకుండా పనిచేసినటువంటి ప్రధానమంత్రి ప్రపంచంలో ఎవరున్నారంటే భారత ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు ఒక్కరే.
కొత్త ప్రభుత్వం ఆర్థిక వనరులను ఎలా సమకూర్చుకుంటుందో స్పష్టత లేదన్నారు. అప్పులు తీసుకోవాలని కాంగ్రెస్ యోచిస్తోందని చెప్పారు. ప్రభుత్వం ఏర్పడ్డాక పింఛన్లు, ఇళ్లు, రేషన్ కార్డులు ఇస్తామని చెప్పి ఇంతవరకు ఆ ఊసే ఎత్తలేదని అన్నారు.
కాబట్టి ఆ రకంగా మనం కష్టపడి పనిచేసాం. అనేక రకాల మన మీద ఆరోపణలు వచ్చినా కూడా తట్టుకొని నిలబడ్డాము. కాబట్టి ఈరోజు దేశ ప్రజలందరూ మన వెనుక ఉన్నారు, విశ్వాసంతో ఉన్నారు. ఏ పార్టీని నమ్మడాలా? కాంగ్రెస్ పార్టీ నమ్మడం లేదు. రాహుల్ గాంధీ మీద అసలు ఈ దేశ ప్రజలకి ఎవరికి విశ్వాసం లేదు. రాహుల్ గాంధీ అసలు పోటీలో లేడు. గత పార్లమెంట్ ఎన్నికల్లో ఓడిపోతే మూడు నెలలు పోయింది ఇతర దేశాలకు, చెడ్డీలు వేసుకొని బీచ్ల మీద తిరిగింది. ఈసారి ఎన్నికల తర్వాత సంవత్సరం కనిపించాడు దేశంలో. కాబట్టి నేను మీ అందరినీ కోరేది ఒకటే, విశ్వాసంతో ముందుకెళ్ళాలి. ప్రతి పోలింగ్ బూత్ కమిటీని పటిష్టం చేసుకోవాలి. ప్రతి పోలింగ్ బూత్లో కనీసము ఇరవై నుంచి ఇరవై ఐదు మంది కొత్త వాళ్ళని చేర్పించాలి. అందులో ఏ ఒక్కరినే కాదు, ఆ యొక్క పోలింగ్ బూత్ లో ఉన్నటువంటి ఆ పోలింగ్ బూత్ లో ఉన్నటువంటి రైతులు కావచ్చు, ఆ పోలింగ్ బూత్ లో ఉన్నటువంటి చేతి వృత్తులు కావచ్చు, ఆ పోలింగ్ బూత్ లో ఉన్నటువంటి యూత్ కావచ్చు, ఆ పోలింగ్ బూత్ లో ఉన్నటువంటి పొదుపు సంఘాల మహిళలు కావచ్చు, ఆ రకంగా అందరినీ కలిపి ప్రతి పోలింగ్ బూత్ లో ఇప్పుడున్నటువంటి శక్తికి అదనంగా మరొక ఇరవై ఐదు మందిని చేర్పించేటువంటి కార్యక్రమం చేయాలి. పేరు రాయాలా, నీ పోలింగ్ బూత్లు ఎవరెవరు ఉన్నారు, ఓటర్లు తీసుకొని చూడాలా, ఎవరెవరు చేరడానికి అవకాశం ఉందో వాళ్ళ ఇంటికి పోవాలా, కూర్చోవాలా.